డిజైన్ చేసి నడిపిస్తున్న దేవుని మాటకు విధేయుడువై విధేయురాలువై ఆయన డైరెక్షన్లో నువ్వు వెళ్ళాలి. కానీ ఈరోజు మనం ఎవరి డైరెక్షన్లో వెళ్తున్నాం? ఎవరు మనల్ని దారి మళ్ళిస్తూ ఉన్నారు? ఒకసారి మనల్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ప్రశ్నించుకోవాలి. కిందకి వెళ్దాం ఇంకానే. క్షమించండి, వారు వల వేశారు దేవుని డైరెక్షన్లో. అంటే దేవుడు చెప్పినటువంటి పద్ధతి చొప్పున, దేవుడు చెప్పినటువంటి మాట చొప్పున, దేవుడు చెప్పినటువంటి ఆ ఆజ్ఞ చొప్పున వారు చేశారు. వారు మేలు పొందుకున్నారా, కీడు పొందుకున్నారా? Praise the lord. మేలు పొందారా, కీడు పొందారండి? దేవునికి మహిమ కలుగునుగా. గట్టిగా చెప్తారా? మేలు పొందుకున్నారు. ఏం పొందుకున్నారండి వాళ్ళు? మేలు పొందుకున్నారు. దేవుని మాట వింటే నువ్వేం పొందుకుంటావమ్మా? మేలు. వినకపోతే ఏమీ ఫలితం ఉండదు. ఎంతో కష్టపడ్డారు, ఫలితం లేదు. కానీ దేవుని మాట విని వలవేశారు. రాత్రంతా లేనటువంటి సంతోషము, రాత్రంతా లేనటువంటి ఆనందము ఒక్క క్షణంలో దేవుడు వారికి ఇచ్చాడు. ఎవరి మాట వినటం వల్ల? నీ జీవితంలో ఎంతవరకు లేని ఆనందాన్ని ఈ రోజే దేవుడు నీకు ఇవ్వగలడు, నువ్వు దేవుని మాట వింటే. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట విని ఆ మాటకు లోబడి నువ్వు నడుచుకోవటానికి తీర్మానం తీసుకుంటే ఇంతవరకు లేని సంతోషాన్ని దేవుడు నీకు ఇవ్వగలడు. ఆ రాత్రంతా వారికి దుఃఖమే, ఆ రాత్రంతా వారికి ఎటువంటి సంతోషం లేదండి. ఒక్క క్షణములో దేవుని యొక్క డైరెక్షన్లో వారు నడుచుకున్నారు, దేవుని యొక్క మాట చొప్పున వారు నడుచుకున్నారు, దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున నడుచుకున్నారు. వారి జీవితాల్లో గొప్ప ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని చూశారండి.